హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారం మీ ఇంట్లో ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా కమ్మగా తింటారు. ఇది వచ్చేసి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా తక్కువ టైంలో అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఒక్కసారి చూస్తే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా పాలకూరను తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఫిఫ్టీన్ రూపీస్కి పాలకూర తీసుకున్నాను. వీటిని ముందుగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఇలా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే అందులో ఉన్న ఇసుక మొత్తం అడుగు చేరుతుందండి. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా అదైతే ఒక్కసారిగా రాదు. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఫస్ట్ వాష్ చేసుకుని ఇలా నానబెట్టుకోండి. ఇంకా దేంట్లో ఏమైనా కొంచెం ఇసుకుంటే అడుగును చేరుతుంది. ఇలా చేయకుండా మనం కర్రీ చేసుకుని తింటే అక్కడక్కడైనా కొంచెమైనా ఇసుక తగిలే ఛాన్స్ ఉంటుందండి. అందుకే ఇలా రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఇలా కట్ చేసుకునేటప్పుడు చిన్న కాళ్ళు ఉంటే చక్కగా కట్ చేసుకోవచ్చు, కానీ కొన్ని పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, అవైతే పడేసేయండి. ఎందుకంటే ఈ పాలకూర ఉల్లికారంలో వేసినప్పుడు త్వరగా ఉడికిపోయి ముద్దగా అయిపోతుంది. అదే ముదురు కాళ్ళు వేసామంటే మనం తినేటప్పుడు కొంచెం సాగుతూ ఉంటాయి కదా, అందుకని వద్దంటున్నాను. వీలైనంత సన్నగా అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి ఇప్పుడు మనం ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఉల్లికారం చేసుకోవడానికి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి తీసుకోండి. ఈ రెండు ఉల్లిపాయలను మరీ చిన్న సైజులో కట్ చేసుకునే అవసరం లేదు, జస్ట్ మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి పొట్టు తీయని అవసరం లేదండి, జస్ట్ ఇలా విడదీసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి రుచికి సరిపడా ఉప్పు, కారం అన్నీ దీంట్లోనే వేసేసుకోవాలి. కర్రీ చేసేటప్పుడు అయితే ఏం వేయమండి, మొత్తం మనకి ఎంత కావాలో అంత దీంట్లోనే వేసేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోండి. మీరు ఉప్పు వేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం పాలకూర యాడ్ చేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు వీటిని మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి, అప్పుడే నోటికి తగులుతూ రుచి అనేది తెలుస్తుంది. వెల్లుల్లి అయితే మరీ మెత్తగా మెదిగించుకోకండి, జస్ట్ ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా రోలు ఉంటే అందులో దంచుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ స్టవ్ మీద బాణలి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి అయితే ఇలా తుంచి వేసుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే కొంచెం మాడినా సరే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లికారం వేసేసుకోండి. ఈ ఉల్లికారం వేసుకున్న తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది వేగిన తర్వాత పూర్తిగా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లికారం సరిగ్గా వేగకుండా పచ్చివాసన వస్తుంటే మాత్రం కర్రీ అనేది అంత టేస్ట్ ఏం బాగుండదండి. అందుకే దీన్ని మాత్రం నీట్గా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర వేసేసుకోండి. పాలకూర వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ అయితే అసలు యాడ్ చేయకండి. దానిలో ఉన్న వాటర్తోనే త్వరగా ముద్దగా అయిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆయిల్ కూడా ఎడ్జస్ట్కి వచ్చేసింది. ఈ ఉల్లికారం అడుగంటుకుంటే చాలామంది ఇష్టపడరు, కానీ రైస్ వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మూత తీసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఈ రెండు వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకవేళ కర్రీ క్యాస్ట్ ఐరన్ కడాయిలో కానీ చేసినట్లయితే వెంటనే తీసి పక్కన పెట్టేసుకోండి, లేదంటే నల్లగా అయిపోతుంది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదు.
సో పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. దీంతో పాటు ఏ సైడ్ డిష్ అవసరం లేదు, మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.